అందరికి దండాలు. T ten Ekdham ముచ్చట్లకు స్వాగతం. చలో రాజాకొచ్చింది ముచ్చట మును పెట్టి చెప్తది. కారు పార్టీని జంపింగ్లు కుదిపేస్తున్నాయి. అసలు ఎప్పుడు ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితులల్లా బీఆర్ఎస్ ఉన్నది. ఓట్లకు ముందల శురువైన జంపింగ్లు ఇంకా ఆగుతలేవు. ఇవాళ బీఆర్ఎస్ లో ఉన్న సిట్టింగ్లు ముఖ్య నేతలు తెల్లారితే ఏ పార్టీ కండువ కప్పుకుంటారో అర్థం కాని పరిస్థితులల్లా కారు పార్టీ హైకమాండ్ కు తలనొప్పిగా మారిందనబట్టిరి. ఒక్కొక్కరుగా పార్టీకి గుడ్ బై చెప్తుండడంతోని కారు పురాగా ఖాళీ అయ్యే కోపు కొడుతున్నదని ఆఖరికి నలుగురే మిలుగుతారన్లా అని చర్చలు కూడా నడుస్తున్నాయట. ఇక జూలై నెల అయిపోయే లోపల కారును కాంగ్రెస్ లో మొత్తం కలుపుకునే టార్గెట్ పెట్టుకున్నాడు రేవంత్ సార్ అని టాక్ నడుస్తున్నది. అసెంబ్లీ ఎన్నికలలో కారు పార్టీ నుంచి ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు గెలిచిన సంగతి ఎరుకున్నదే కదా. ఇక కంటోన్మెంట్ ఉప ఎన్నికలల్లా కాంగ్రెస్ గెలుపుతోని ముప్పై ఎనిమిదికి బీఆర్ఎస్ బలము తగ్గిపోయింది. ఇక ఇప్పటిదనక తొమ్మిది మంది ఎమ్మెల్యేలు, ఆరుగురు ఎమ్మెల్సీలు గులాబీ పార్టీకి గుడ్ బై చెప్పి కాంగ్రెస్ సిద్ధం పుచ్చుకున్నారు. దీంతోని కాంగ్రెస్ ఎమ్మెల్యేల బలము డెబ్బై మూడుకు చేరింది. అయితే ఇంకో ఇరవై మంది ఎమ్మెల్యేలు, పది మంది ఎమ్మెల్సీలు కూడా క్యూలో ఉన్నట్టుగా తెలుస్తున్నది. మొత్తము ఇరవై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లో షరీక్ అయితే ఇక బీఆర్ఎస్ ఎల్పీ విలీనం పూర్తయితది. ఇక మొన్న బీఆర్ఎస్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్, ఇవాళనేమో అరికపూడి గాంధీ కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. ఇక మల్లారెడ్డి, రాజశేఖర్ రెడ్డి సహా పలువురు గ్రేటర్ హైదరాబాద్ ఎమ్మెల్యేలు క్యూలో ఉన్నట్టుగా తెలుస్తున్నది. మరి ఇక ఏమైతుందో చూడాలే. గిది అలటి ముచ్చట. రేపు ఇంకో ముచ్చటతోని మళ్ళా కలుస్తా. అది వరదాకా చూస్తూనే ఉండుర్రి టీ టెన్.